హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్టైల్లో కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కమ్మ కమ్మగా ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. దాంట్లో నేను అర డజన్ వరకు ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని తీసుకోండి. అవి మునిగే వరకు వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎందుకు వేసుకోవాలి అంటే మనకి గుడ్డు అనేది ఉడికిన తర్వాత ఆ పైన ఉండే పెంక్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుందండి. అందుకనే సాల్ట్ వేసుకున్నాను. ఇవి మంచిగా ఈవెన్గా చూసారు కదా, బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందామండి, కొంచెం చల్లారాలి. ఇప్పుడు మనం కారం అయితే రెడీ చేసుకుందాము. చూసారు కదా, నేను ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ కారం వేసానండి. అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడి కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసుకొని దంచేసుకోవాలండి. నేను మీకు ఇలా షార్ట్కట్లో ఎందుకు చెప్తున్నానంటే ఎల్లిపాయ కారం, రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం అనేది ఆల్రెడీ మన వీడియోలో ఉందండి. చాలా వ్యూస్ కూడా బాగా వచ్చాయన్నమాట. చాలామంది మంచిగా చూశారు. మన ఛానల్ని ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా పెద్ద thanks అండి. చూసారు కదా, కారం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లో ఒక two or three spoons oil వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక రెండు మూడు మిర్చి నేను చీలికలాగా కట్ చేసుకొని మధ్యలోకి వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఒక ఒక కప్ వస్తాయి అన్నమాట మనకి ఆనియన్స్ పీసెస్ అనేవి. చూసారు కదా, ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే అవి ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే పెంకంతా మొత్తం తీసేసుకుందాము. ఎగ్ని చాలా ఈజీగా అంటే లోపల స్కిన్ అనేది రాకుండా వలుచుకోవాలి అంటే అండి, మనం ఇలా ఫ్లోర్ మీద వేసేసి ఇలా ఇలా అన్నామంటే, ఇప్పుడు నేను చూపించాను కదా హ్యాండ్తో, ఈవెన్గా మంచిగా వస్తుందండి. చూసారు కదా, చాలా మంచి ట్రిక్ అనమాట అది. ఎక్కడ మనకి లోపల ఎగ్ అనేది రాదనమాట, మంచిగా ఊడొస్తుంది మొత్తం. ఇప్పుడు వీటన్నిటికీ మంచిగా మనం ఇలా చాక్తో ఒక నాలుగైదు ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే కారం అనేది ఎగ్గు లోపలికి ఈవెన్గా వెళ్ళిపోయి మంచిగా ఎగ్గు తినేటప్పుడు కూడా మనకి ఆ మంచి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది కారం కారంగా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎగ్స్ అన్నీ అలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, ఆనియన్స్ అయితే మనకి మ్యాక్సిమం ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకున్నాను. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. అంటే ముందు మనం ఆనియన్స్ వే వేయించేటప్పుడు వేసేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోతుంది కదా. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం అనేది, రోట్లో దంచుకుంటేనే బాగుంటుందండి కారం అనేది, లేదు అంటే మీరు మిక్సీకైనా పట్టుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మనం ఆ దంచి పెట్టుకున్న కారం అంతా ఆనియన్స్లో వేసేసుకోవాలండి. అది మొత్తం ఆనియన్స్లో కలిసేలాగా ఒక ఒక్క నిమిషం కలిపేసుకుంటే ఏంటంటే ఆయిల్ కూడా కారం అంతా అబ్జర్వ్ చేస్తుందండి. కానీ మనం ఎగ్స్ వేసి మొత్తం ఈవెన్గా కర్రీ మొత్తం కంప్లీట్ అయ్యే టైంకి మనకి దాంట్లో నుంచి ఆయిల్ అంతా మంచిగా పైకి తేలుతుంది. చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అయితే దీంట్లో వేసేసి కలిపేసుకుందాం మొత్తం. చూసారు కదా, ఇలా అనమాట. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి అలాగే ఉంచేస్తే కలిపేసి ఆ ఘాటులో నుంచి ఎగ్ లోపలికి కూడా ఆ కారం ఫ్లేవర్ అంతా ఉప్పు కారం అనేవి వెళ్ళిపోతుందండి. సూపర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా అనమాట. మనకి ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలితే అప్పుడు మనకి ఈవెన్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందామండి. నేను రైస్లో కూడా వేసుకొని తిని మీకు చూపిస్తాను ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్తానమాట. చాలా అంటే కమ్మగా, అసలు అది మనం కారం వేసేటప్పుడే ఇందాక ఆనియన్స్లో ఎంత మంచి ఫ్లేవర్ వచ్చిందో ఇప్పుడు తింటుంటే అసలు ఇంకా నోట్లో లాలాజలం వచ్చేస్తున్నాయి బయటికి తినాలి అని. చాలా వేడి వేడి అన్నంలో అట్లా ఒక ఎగ్గు కొంచెం ఆ గ్రేవీ ఆ కారం అనేది వేసుకొని తింటే అబ్బా ఎంత టేస్ట్ ఉందంటే అండి చెప్పలేమన్నమాట. పల్లె అన్నం మొత్తం ప్లేట్లో అదంతా మనం కారంతో తినేసేయచ్చు అనమాట. అంత బాగుంది. మా పిల్లలు కూడా చక్కగా తింటారండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంది. ఎగ్స్ కూడా మొత్తం తినేసేయచ్చు, అంత కమ్మగా ఉన్నాయన్నమాట. ఆ కారంలో ఫ్రై అయ్యేసరికి ఒకరే తినేసేయచ్చు అనమాట ఎగ్స్ మొత్తం, అంత టేస్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి అండి మీరు కూడా. చూసారు కదా, నేను మా బాబుకు కూడా పెట్టి చూపిస్తాను చూడండి. సూపర్ టేస్ట్ ఉందన్నాడు. కారం కూడా ఏం అనిపించలేదన్నమాట, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే అండి, మీరు ఆనియన్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఆయిల్లో మనం కారం దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఫ్రై చేసి దాంట్లో ఎగ్స్ వేసేసుకోవచ్చు. ఇంకొక పద్ధతి ఏంటంటే ఎగ్స్ని బ్రేక్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకుంటారనమాట. నాకు ఇలా ఇష్టం, అందుకే నేను ఇలా చేశాను. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.